ఎస్, అయితే ప్రతి ఒక్కళ్ళు డెలివరీ అయిన తర్వాతకి జున్ను పాలు తాపండి, కంపల్సరీ కోలస్ట్రమ్ అనేది ఇవ్వాలి, ఒకటి నుంచి రెండు గంటల లోపు దూడకి కంపల్సరీ జున్ను పాలు తాపాలి.
सबके सपनों के महल रोशनी बन के चमकूंगा माँ, कमजोरों को बल बन के कंधा दूंगा।
అసలు ఎందుకు ఈ జున్ను పాలలో ఏమున్నాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే జున్ను పాలు అనేది కేవలం రెండు నుంచి మూడు రోజులే దొరుకుతాయండి తల్లి దగ్గర నుంచి దూడకి. అయితే ఇందులో ఇమ్యూనోగ్లాబ్యులిన్ అనే యాంటీబాడీస్ ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తి అనేది దూడకు దొరుకుతుంది. రెండో విషయం ఏంటి అంటే ఇందులో వైటమిన్ ఏ ఫిఫ్టీన్ టైమ్స్ ఉంటాయి, మాంసకృతులు సెవెన్ టైమ్స్ ఉంటాయి. మన నార్మల్ పాల కంటే జున్ను పాలు అనేది కొంచెం గట్టిగా ఉంటాయి, మీరు గమనిస్తే మందంగా అనిపిస్తాయి.
今天我就 说三个注意事项。
ఎందుకంటే solids ఘన పదార్థాలు అనేవి రెండు రెట్లు అధికంగా ఉండటం వల్ల మనకు అట్లా అనిపిస్తుంది.
第一个，牛 要下牛犊 之前，必须 找 一个宽敞的地方准备刺杀。
ఆవు కానీ గేదె కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము ఏదో ఒకటి deworming plus vaccinations ఇచ్చే ఉంటాం కదా, ఇవి జున్ను పాలు ద్వారానే దూడకి సంక్రమించి ఆ వ్యాధి నిరోధక శక్తి అనేది దూడకు కూడా వస్తుందన్నమాట.
如果有 特殊情况下 把牛犊窝住了，人体不。
అందుకనే ప్రతి ఒక్కళ్ళు జున్ను పాలు అనేది తాపండి అని చెప్తుంటారనమాట. దీని మీద ఎట్లాంటి అపోహలు పెట్టుకోకుండా మా వేసినాకనే తాపాలి, లేకపోతే మా గేదెకి స్నానం చేయించినాకనే తాపాలి, ఇట్లాంటి ఏం పట్టించుకోకుండా ఫస్ట్ గంట నుంచి రెండు గంటల లోపు జున్ను పాలు తాపడానికి ప్రయత్నం చేయండి. ఈ టాపిక్ మీద మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నాయి కామెంట్ చేయండి, డిస్కస్ చేసుకుందాం. Thank you.